బాయ్కాట్ మాల్దీవులు హ్యాష్ ట్యాగ్ సోషల్ మీడియాలో ఇంకా ట్రెండ్ అవుతోంది. ఆ దేశ మంత్రుల వ్యాఖ్యల నేపథ్యంలో భారతీయులు ఆగ్రహంతో ఉన్నారు. ఈ క్రమంలో కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. లక్షద్వీప్ మినీకాయ్ ద్వీపంలో కొత్త విమానాశ్రయం నిర్మించాలని కేంద్రం యోచిస్తున్నట్టుగా సమాచారం. దీంతో లక్షద్వీప్లో పర్యాటక రంగం మరింత పెరుగుతోందని భావిస్తోంది. కొత్తగా విమానాశ్రయం నిర్మిస్తే మిలిటరీకి సైతం ఎంతో ఉపయుక్తంగా ఉండనుంది. పౌర విమానాలతో పాటుగా మిలిటరీ ఎయిర్ క్రాఫ్ట్లు, ఫైటర్ జెట్స్కు కొత్త ఎయిర్పోర్ట్ జాయింట్ ఎయిర్ఫీల్డ్గా ఉంటుందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. సైనిక పరంగా కొత్త విమానాశ్రయం నిర్మాణంతో అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రం పర్యవేక్షణలో భారత్కు వ్యూహాత్మకంగా సహాయపడుతుంది. మినీకాయ్ ద్వీపంలో ఎయిర్ స్ట్రిప్ నిర్మించాలని ఇండియన్ కోస్ట్ గార్డ్ గతంలో ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. తాజా ప్రతిపాదనలో భారత వైమానిక దళం కార్యకలాపాలకు అవకాశం ఇచ్చేందుకు నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ప్రపంచ దృష్టి మొత్తం లక్షద్వీప్ పైనే ఉంది. మినీకాయలు విమానాశ్రయం నిర్మాణం చేపడితే లక్షద్వీప్లో పర్యాటకం సైతం మరింత అభివృద్ధి చెందుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం లక్షద్వీప్లో అగట్టి ద్వీపంలో ఎయిర్ స్ట్రిప్ ఉంది. అయితే అన్ని రకాల విమానాలు ఇక్కడ దిగలేవు. ఇటీవలే ప్రధాని మోదీ లక్షద్వీప్లో పర్యటించిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి లక్షద్వీప్ ట్రెండింగ్లోకి వచ్చింది. సోషల్ మీడియాలో మోదీ షేర్ చేసిన చిత్రాలు చూసిన నెటిజన్స్ లక్షద్వీప్ను మాల్దీవులతో పోల్చారు. ఈ క్రమంలో మాల్దీవుల మంత్రులు భారత్తో పాటు ప్రధానిపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. దీనిపై భారత ప్రభుత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. వివాదం తర్వాత ప్రధాని మోదీపై వ్యాఖ్యలు చేసిన మంత్రులు మాల్దీవుల ప్రభుత్వంపై వేటు వేస్తుంది. తాజా పరిణామాల నేపథ్యంలో అక్కడి ప్రజల నుంచి ప్రభుత్వానికి సెగ తగులుతోంది. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం చైనా కొమ్ము కాస్తుంటే ప్రజలు మాత్రం ఇండియా వైపే మొగ్గు చూపుతున్నారు. ఇక మాల్దీవుల ఆర్థిక వ్యవస్థ మొత్తం పర్యాటక రంగంపై ఆధారపడి ఉంది. ఇండియా, రష్యా నుంచే పెద్ద ఎత్తున పర్యాటకులు మాల్దీవులకు వెళతారు. తాజాగా అక్కడి మంత్రులు ప్రధాని టెర్రరిస్ట్ అని, ఇజ్రాయెల్ చేతిలో కీలుబొమ్మంటూ విమర్శించడంతో ఇండియా గట్టిగానే జవాబిచ్చింది. దీంతో ప్రస్తుతం అక్కడి ప్రభుత్వం దిద్దుబాటు చర్యలకు శ్రీకారం చుట్టింది. ఈ నెలాఖరున కానీ వచ్చే నెల కానీ మాల్దీవుల ప్రెసిడెంట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.